హలో అండి, welcome to my channel R K Chirala sarees. Today sarees చూద్దాం. టుడే శారీస్లో టూ మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయండి. వీడియో చివరి వరకు చూడండి. ఈ శారీస్ వచ్చి ప్యూర్ విస్కో చార్జెస్ శారీస్ అండి. సాటిన్ జాకార్డ్ బార్డర్ అనేది ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ కూడా మీకు జెరీ లైన్స్ అనేవి ఉంటాయండి. Eight ninety nine plus shipping ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ కాంట్రాస్ట్ రన్నింగ్ బ్లౌజ్ అనేది ఉంటుంది. వీటిలో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుందండి, దానికి మెసేజ్ చేయండి. ఈ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ శారీస్ చూద్దాం. నెక్స్ట్ శారీస్ వచ్చి ప్యూర్ విస్కో చార్జెస్ శారీస్ అండి. ఇవి కూడా జెరీ ఫ్యాన్సీ జాక్వార్డ్ బోర్డర్ అనేది ఉంటుందండి. ఆల్ ఓవర్ శారీ కూడా టెన్ ఎయిటీ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉన్నాయండి. నచ్చితే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి. అండ్ ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు ఫ్యాన్సీ డోలా సిల్క్ బ్లౌజ్ అనేది ఉంటుందండి. వీటిలో ఈ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి అండి. మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుంది video. ప్యూర్ విస్కో Georgette శారీస్ అండి. వీటిలో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండి. వీటిలో కలర్స్ చూద్దాము. ఈ కలర్స్ అన్నీ కూడా ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నాయి. టెన్ ఎయిటీ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో అవైలబుల్గా ఉన్నాయి. Thank you for watching.